రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహూ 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 ఆహూ. చెల్లందరూ కూడి చకచకరమ్మ చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. చెల్లందరూ కూడి చకచకరమ్మ చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహూ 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 ఆహూ. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. ఆహుం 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 ఆహుం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ఆహుం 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 ఆహుం. పసిడి మనుషులతో పసుపు సృజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. పసిడి మనుషులతో పసుపు సృజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. ఆహుం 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 ఆహుం. పసుపును దంచేరు పడుతులంతా చేరి పచ్చంగా నూరేళ్ళు పడిల్లమని. పసుపును దంచేరు పడుతులంతా చేరి పచ్చంగా నూరేళ్ళు వర్ధిల్లమని. ఆహుం ఆహుం. పసుపు కుంకుమతో పండు ముత్తైదులు శుభమని పలుకుచు సుందరాంగులంతా. పసుపు కుంకుమతో పండు ముత్తైదులు శుభమని పలుకుచు సుందరాంగులంతా. ఆహుం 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 ఆహుం. దంచి దంచి వదనలు అలసిపోయారే ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. దంచి దంచి వదనలు అలసిపోయారే ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహుం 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 ఆహుం. చెరిగి చెరిగి చెల్లు అలసిపోయారే ఓయమ్మా, చెరుకు రసాలతో సేద తీర్చండి. చెరిగి చెరిగి చెల్లు అలసిపోయారే ఓయమ్మా, చెరుకు రసాలతో సేద తీర్చండి. చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహుం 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 ఆహుం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. చెల్లందరూ కూడి చకచకరమ్మ చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహూ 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 ఆహూ.